శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. Prayagraj లో మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఉత్సవాల్లో ఒకటైన మహాకుంభమేళా 2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ఉత్తరప్రదేశ్లోని Prayagraj లో జరగనుంది. ఈ ప్రధాన హిందూ కార్యక్రమం సందర్భంగా లక్షలాది భక్తులు పవిత్ర గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో స్నానం చేయడానికి వస్తూ ఉంటారు. భారతదేశంలో నాసిక్, ఉజ్జయిని, Prayagraj మరియు హరిద్వార్తో సహా 4 ముఖ్యమైన పవిత్ర స్థలాలలో ప్రతి 4, 6 మరియు 12 సంవత్సరాలకు వేరువేరు కుంభమేళాలు జరుపుకుంటారు. అసలు కుంభమేళాలు మనకి ఎన్ని రకాలనేది ముందు తెలుసుకుందాం. మాఘమేళ ప్రతి సంవత్సరం జరుగుతుంది. కుంభమేళ 4 సంవత్సరాలకు ఒకసారి. అర్ధ కుంభమేళ 6 సంవత్సరాలకు ఒకసారి. పూర్ణ కుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి. మహాకుంభమేళ 1404 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. అయితే ఈ మహాకుంభమేళ ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. భోగి రోజు ప్రారంభమయ్యే కుంభమేళ శివరాత్రితో పూర్తి అవుతుంది. ఈ ఆధ్యాత్మిక ఉత్సవం 4 ప్రదేశాల్లో జరుగుతుంది. దీని వెనక పురాణాల్లో ఒక కథనం ఉంది. అమృతం కోసం క్షీరసాగర మదనం చేశారు దేవతలు, రాక్షసులు. అప్పుడు వెలువడిన అమృత కలశాన్ని జయంతుడు అనే కాకి నోట కరుచుకొని భూమి చుట్టూ తిరుగుతూ ఉంది. ఈ జయంతుడు అనే కాకి ఎవరో కాదు, ఇంద్రుడి కొడుకు. గౌతమ మహర్షి శాప ప్రభావంతో కాకిగా మారి చివరకు రాముడి చేతిలో శాప విమోచనం పొందుతాడు. అహల్యపై మనసు పడిన తండ్రి కాంక్ష తీరాలంటే గౌతముడిని బయటకు పంపించాలని ఆలోచిస్తాడు జయంతుడు. అందుకే కాకి రూపంలో గౌతమ మహర్షి ఇంటి ముందుకు వెళ్ళి అరుస్తాడు. కాకి అరుపు విని నది స్నానానికి బయలుదేరుతాడు గౌతముడు. ఆ తర్వాత కాకి రూపంలో వచ్చింది జయంతుడని తెలిసి కాకిగానే మారిపోని శపించాడు. ఈ జయంతుడు అమృత కలశాన్ని తీసుకొని 12 రోజుల పాటు భూమి చుట్టూ తిరిగాడు రాక్షసులకు అందకుండా. మానవులకు ఏడాది కాలం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. దక్షిణాయనం రాత్రి సమయం, ఉత్తరాయణం పగటి సమయం అని అందుకే చెబుతూ ఉంటారు. ఈ లెక్కన దేవతలకు 12 రోజులు అంటే మానవులకు 12 సంవత్సరాలు అని అర్థం. అందుకే 12 ఏళ్లకొకసారి కుంభమేళా నిర్వహిస్తారు. జయంతుడు అమృత కలశం తీసుకొని భూమి మొత్తం తిరుగుతున్నప్పుడు ఈ 4 ప్రదేశాలలోనే కుంభమేళా నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ అమృత కలశం నుంచి 4 చుక్కలు ఈ 4 ప్రదేశాల్లో పడ్డాయి. అందుకే ఇవి అత్యంత పవిత్రమైన ప్రదేశాలుగా చెబుతారు పండితులు. అమృతం పడిన ఈ 4 ప్రదేశాలలో Prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే వీటిని వైకుంఠంతో సమానమైన ప్రదేశాలు అంటారు.
గంగా యమున నదుల సంగమ ప్రదేశంలో సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. ఈ త్రివేణి సంగమంలో కుంభమేళా సమయంలో రాజస్నానం ఆచరిస్తారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ పండుగ జరుపుకుంటారు. పాపాలు తొలగిపోయి ఆధ్యాత్మిక పుణ్యం లభిస్తుందని నమ్మి భక్తులు ఈ ప్రాంతాలలోని పవిత్ర నదులలో పుణ్యస్నానాలు ఆచరించే సమయం ఇది. మహాకుంభమేళాకు సంబంధించిన ముఖ్యమైన తేదీలు ఇవి. జనవరి 13, 2025 పుష్యమాస పౌర్ణమి నాడున ప్రారంభమవుతుంది. జనవరి 14, 25 మకర సంక్రాంతి నాడు మొదటి షాహీ స్నానం జరుగుతుంది. అలాగే జనవరి 29, 2025 మౌని అమావాస్య నాడు రెండవ షాహీ స్నానం జరుగుతుంది. ఫిబ్రవరి 3, 2025 నాడు వసంత పంచమి మూడవ షాహీ స్నానం జరుగుతుంది. ఫిబ్రవరి 4, 2025 రథసప్తమి. ఫిబ్రవరి 12, 2025 మాఘ పౌర్ణమి. ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రి. పవిత్ర స్నానాలే ముఖ్యం. కుంభమేళాలో అత్యంత ముఖ్యమైన అంశం నిర్దేశిత ప్రదేశాల్లో పవిత్ర నదుల్లో స్నానం చేయడం. మేళా సమయంలో పవిత్ర జలాల్లో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, ఆధ్యాత్మిక పుణ్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం. స్నాన తేదీలు షాహీ స్నానం అంటే రాజస్నానాలు అని పిలువబడే శుభకరమైన జ్యోతిష్య సమయాలు ద్వారా నిర్ణయించబడతాయి. వీటిని కొన్ని వేల మంది ప్రజలు ఆచరిస్తారు. కుంభమేళా సమయంలో నది ఒడ్డున భక్తులు వివిధ ప్రార్థనలు, ఆచారాలు, అగ్ని వేడుకలు, హోమాలు నిర్వహిస్తారు. పవిత్ర నదులను గౌరవించడానికి సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో హారతి, భక్తి పాటలు, భక్తి గీతాలు ఆలపిస్తారు. కుంభమేళాలో మతపరమైన ఆచారాలతో పాటు సాంప్రదాయ సంగీతం, నృత్యం, నాటకంతో సహా సాంస్కృతిక ప్రదర్శనలు కూడా ఉంటాయి. స్థానిక హస్తకళలు, ఆహారం, ధార్మిక సామాగ్రిని విక్రయించే స్థలాలను ఏర్పాటు చేసి భక్తి గీతాల శబ్దాలతో, ఆధ్యాత్మిక సాధనలతో నిమగ్నమైన యాత్రికులకు దృశ్యాలతో వాతావరణం మొత్తం ఉత్సాహభరితంగా ఉంటుంది. ఇలా 1404 సంవత్సరాలకు వచ్చే ఈ మహాకుంభమేళాను సందర్శించి, రాజస్నానాలను ఆచరించి, అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని భక్తి పారవశ్యంతో మునిగి ప్రతి ఒక్కరి దారిద్ర్యాన్ని, అలాగే వారు పడుతున్న కష్టాలు, బాధలు తొలగిపోవాలని ఆ శివుడిని స్మరించుకొని ఇలాంటి మరెన్నో ఉత్సవాలను మనం పాల్గొనాలని ప్రార్థిద్దాం. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.